ప్రభు నామమున మీ అందరికీ వందనాలండి. అవకాశం ఇచ్చిన సంఘ కాపరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభు సిలువ మాట సిలువలో పలికిన ఏడు మాటల్లో నాలుగవ మాట నేను మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ మాట మీతో పంచుకుంటానండి. ఒకసారి వాక్యం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం ఒకసారి చదవండి. మత్తయి సువార్త ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లాబా సబక్తా అని
ఇంచుమించు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను.
బిగ్గరగా కేక వేసెను.
ఆ మాటకు నా దేవా దేవా నన్నెందుకు చేయి విడిచితివని
ఆ మాటకు అర్థము, నా దేవా నా దేవా నానెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
అర్థము.
ఇక్కడ లేఖన భాగంలో మనం చూసినట్లయితే యేసు ప్రభువు శిలువమ్రానుపై నిలువెల్ల గాయాలతో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడు అంటే, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు అనే మాట మాట్లాడుచున్నాడు. అయితే యేసు ప్రభువు ఈ మాట శిలువమ్రానుపైనే మాట్లాడుచున్నాడా? ఇక తన భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సర జీవిత కాలంలో జీవించినప్పుడు ఇంకా వేరే సందర్భాల్లో ఎక్కడైనా ఈ మాట పలుకుచున్నాడా? ఏ మాట అంటే, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు అన్న మాట వేరే సందర్భాల్లో ఎక్కడైనా పలి పలికాడా, అలా మాట్లాడా అని మనం చూసినట్లయితే, ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగో వచనం చూడండి ఒకసారి.
ఆయన వేదన పడి మరింత ఆతురతగా
ఆయన వేదన పడి మరింత ఆతృతగా
ప్రార్థన చేయగా ఆయన చెమట నేలన పడు నేలన పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను.
ప్రార్థన చేయగా ఆయన చెమట నేలన పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ సందర్భం ఏంటంటే, గెత్సెమనే తోటలో ఇంకా కొన్ని గంటల తర్వాత యేసు ప్రభువు పాపిష్టులైన దుష్టులైన మనుషులకు అప్పగించబడబోతాడు అన్న సమయంలో యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన అక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు ఒత్తిడితోనూ స్ట్రెస్తోనూ ఉన్నాడు. ఆయన అలా ప్రార్థిస్తున్నప్పుడు ఆయన యొక్క చెమట రక్త బిందువుల వలె నేల మీద పడుతుందని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు ఆయన చెమట రక్తముగా మారిందంటే, ఇంకా కొన్ని గంటల్లో ఆయనను ఎలాగ హింసిస్తారో, ఎలాగూ చంపుతారో, ఎలాగూ ఆయనను గాయపరిచి సిలువకు క్రొట్టి చంపేస్తారో ఆయన ముందే ముందుగా ఎరిగిన వాడై ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ఒత్తిడితో ఆ బాధతో ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన రక్తం ఎలా మారింది?
రక్ ఆయన చెమట రక్త బిందువులుగా మార్చబడిందని మన లేఖనం చూస్తున్నాం. అయితే ఇంత దీన స్థితిలో, ఇంత ఘోరమైన పరిస్థితిలో యేసుప్రభు ఉన్నప్పుడు కూడా ఈ మాట పలకలేదు. ఏ మాట పలకలేదు? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావన్న మాట ఈ సందర్భంలో పలకలేదు. అయితే అలా పలకకపోగా ఆయన ఇంకొక బలమైన మాట ఏమంటున్నాడంటే, నేను నేను తండ్రి ఏకమైన మాట మాట మాట్లాడుతున్నాడు. చూద్దాం చూడండి ఆ మాట కూడా. యోహాను సువార్త పదవ అధ్యాయము, యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పయో వచనం ఒకసారి చదవండి. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పయో వచనం.
అందుకు ఆ మనుషుడు,
అందుకు ఆ మనుషుడు
ఆయన ఎక్కడి నుండి వచ్చెనో
ఆయన ఎక్కడి నుండి వచ్చెనో, యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పయో వచనం, నేనును తండ్రియును
నేనును తండ్రియును ఏకమై ఉన్నామని
ఏకమైనామని.
ఏకమై ఉన్నామని చెప్పెను.
చెప్పెను.
యేసు ప్రభు ఇక్కడ ఏమని మాట్లాడుచున్నాడు? నేను తండ్రి వేరువేరుగా లేము, మేమిద్దరము ఏకమైనామని ఎప్పుడు చెప్తున్నాడు? తన పరిచర్య కాలంలో, తన ముప్పై మూడున్నర సంవత్సర జీవిత కాలంలో నేను తండ్రి వేరుగా లేము, మేము ఎక్కడ వెళ్ళినా ఏమి చేసినా మేమిద్దరము ఏకమై ఉన్నామని చెప్తున్నాడు. ఈ మాట చెప్తున్నాడు. అయితే సిలువ మ్రానుపై పర్టికులర్గా ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడుచుతావని కేవలం సిలువపై ఉన్నప్పుడే ఆ మాట పలుకుతున్నాడు. కానీ మనం ఇక్కడ చదివిన సందర్భాల్లో ఎక్కడ కూడా ఆ మాట పలకలే పలికలేనట్టుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే మరి ఎందుకు పలికాడు ఆ మాట? సిలువ మ్రానుపై ఉన్నప్పుడే నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావని పలికాడు అని మనము దాన్ని అర్థం చేసుకోవడానికి కారణం మనం వెతికినట్లయితే ఒక మాట చూద్దామండి. యెషయా గ్రంథం చూడండి ఒకసారి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదవండి.
రక్షింపనేరకయుండునట్లు
రక్షింపనేరకయుండునట్లు
యెహోవా హస్తము కురుచ కాలేదు,
రక్షింపనేరకయుండునట్లు యెహోవాహస్తము కురచ కాలేదు,
విననేరకయుండునట్లు
విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు
ఈ మాట బాగా గమనించండి. మీ దోషములు మీకును మీ దేవుని మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను.
మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను.
ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఒక మనుషుడు దేవుని దగ్గరికి రావాలంటే దేవుడు వాని మనవిని ఆలకించాలన్నా, దేవునితో సమాధానపరచబడాలన్నా వాని దగ్గర ఏముండకూడదు? పాపి అయి ఉండకూడదు, పాపం ఉండకూడదు. పాపము దేవుని దగ్గరికి రానియకుండా ఎలా ఉందంట? ఆటంకకరంగా ఉందంట కదా. ఆ వాక్యం అదే సెలవిస్తుంది. ఒక మనుషుడు దేవుని దగ్గరికి రావడానికి, సమాధానపరచబడకుండా ఉండడానికి ఆటంకంగా పాపం ఉందని వాక్యం సెలవిస్తుంది. అయితే మరి యేసు ప్రభు శిలువమ్రాను పోయినప్పుడు దేవుడు తన చెయ్యిని ఎందుకు విడిచాడు? యేసు ప్రభు ఎందుకు నా దేవా నా దేవా నా చెయ్యి విడిచావని పలుకుతున్నాడు?
మనము అర్థం చేసుకోవాలా దయచేసి ఈ మాటల్ని. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావని సిలువ మ్రానుపై ఉండి పర్టికులర్గా అక్కడే ఉండి మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా మనము ఆ మాట చూద్దామండి. యెషయా గ్రంథము ఆల్రెడీ వచనము మనకు అందరికి తెలిసిన వచనమే, అయితే మరింత కొంత వివరణగా యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఆరో వచనం చివరి లైన్ చదవండి.
యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను,
యెహోవా మనందరి దోషములను యేసు ప్రభు మీద మోపెను.
అతని మీద మోపెను.
దేవుడు యేసు ప్రభు శిలువమ్రానుపై ఉండి నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు అనే మాట ఎందుకు అంటున్నాడంటే, మనందరి దోషములను, ప్రపంచ మానవాళి యొక్క దోషములన్నిటినీ యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు మీద మోపాడని వాక్యము సెలవిస్తుంది. అలా యేసు ప్రభు మీద మనందరి దోషములు మోపబడడం ద్వారా యేసు ప్రభు ఏమయ్యాడు? పాపముగా చేయబడ్డాడు. చూడండి ఆ మాట కూడా, రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చదవండి.
ఎందుకనగా మనం ఆయన యందు
ఎందుకనగా మనము యేసుక్రీస్తునందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ప్రపంచ మానవాళి యొక్క పాపములన్నిటినీ, మన పాపములన్నిటినీ దేవుడు యేసు ప్రభు మీద మోపబడడం ద్వారా యేసు ప్రభు ఏమయ్యాడు? పాపముగా చేయబడ్డాడు. అంటే ఈయన పాపం చేసినట్ట కాదు. వాక్యం ఏమని సెలవిస్తుంది? ఆయన యందు ఏ పాపము లేదు, ఆయన పాపమును ఎరుగని వాడని వాక్యం సెలవిస్తుంది. అయితే మరి ఈయనను పాపముగా చేయబడ్డాడు అంటే మన పాపాలు, ప్రపంచ మానవాళి పాపాలన్నీ ఆయన మీద మోపబడడం ద్వారా ఆయన ఏం చేయబడ్డాడు? పాపముగా చేయబడ్డాడు. పాపముగా చేయబడ్డ యేసు ప్రభును దేవుడు తన చేయిని విడవడానికి కారణం ఏంటంటే, మనందరి పాపాలు ఆయన మీద మోపబడడం ద్వారా దేవుడు యేసు ప్రభుని ఏం చేసినాడు? చేయి విడిచేశాడు. పాపమున్న చోట దేవుడు ఉంటాడా? ఉండడు. హబక్కూకు గ్రంథంలో ఏమని ఉంటుందంటే, దుష్టత్వమును చూడలేనంత నిష్కల్మషమైనది నీ కనుదృష్టి అని ఉంటుంది. అంటే పాపమును దేవుడు చూడలేడు అసలు. అలాంటిది మనందరి పాపాలు యేసు ప్రభు మీద మోపబడినప్పుడు దేవుడు తనతో ఉంటాడా? ఉండడు. అంటే ఇప్పుడు యేసు ప్రభును శిలువమ్రానుపై దేవుడు విడిచిపెట్టడానికి బలమైన కారణం ఏంటంటే, మన పాపాలన్నీ ఆయన మీద మోపబడడం ద్వారా యేసు ప్రభు ఏమయ్యాడు? పాపముగా చేయబడ్డాడు. ఇక్కడ మనం ఒక సంగతి అర్థం చేసుకోవాలి. దేవుడు పాపిని శిక్షించడం లేదు, ఇక్కడ పాపమును శిక్షిస్తున్నాడు. అర్థమవుతుందా? పాపిని శిక్షించబడితే ఆ శిక్ష మనకే రావాలా, కానీ పాపమునకు శిక్ష విధిస్తున్నాడు. ఎక్కడ విధించాడంటే యేసు ప్రభు శరీరంలో ఆ పాపానికి శిక్ష విధించాడు. మన పాపాలన్నీ ఆయన మీద మోపబడడం ద్వారా తండ్రి ఏం చేశాడు? యేసు ప్రభు యొక్క చేతిని విడిచిపెట్టాడని మన సత్యాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
మీరందరూ చాలా మంచోళ్ళు, త్వర త్వరగానే ముగిస్తున్నారు. మంచిది, ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, మీరు సిలువలో పలికిన నాలుగవ మాటను